మరి ఈ కోరాహు కుమారులు మాత్రం ఎలాగ తప్పించబడ్డారు? వాళ్ళను మాత్రం ఏమి జరిగింది అద్భుతం అంటే, ఇదిగో దేవుని మహా ఉగ్రత ఆ సమూహం మీదకి, దైవజనుడికి వ్యతిరేకంగా లేపబడిన ప్రజల మీదకి వచ్చినప్పుడంట వీళ్ళకు ఒక మాట గుర్తొచ్చింది. ఎవరో పెద్దలు చెప్తూ ఉన్నారు, ఎవరో పూర్వీకులు చెప్పిన మాట ఏంటంటే, నీకు శ్రమ వచ్చినప్పుడు, నీకు ఇబ్బంది వచ్చినప్పుడు, నిన్ను మరణం తరుముతున్నప్పుడు, నిన్ను శాపము తరుముతున్నప్పుడు, నీవు బలిపీఠము యొక్క కొమ్ములు పట్టుకుంటే చాలు నువ్వు బ్రతికిపోతావు అనే చెప్పిన మాట వీళ్ళ మదిలో గుర్తుకొచ్చి దేవుని మహా ఉగ్రత ఆ సమూహం అంతటి మీదకి వచ్చినప్పుడు, ఇదిగో ప్రజలు తన కళ్ళ ముందే తన తల్లిదండ్రులు చనిపోతున్నారు, బంధువులు చనిపోతున్నారు, సమూహం అంతా చనిపోయారు, వారికి కలిగిన సమస్తం అంతా కూడా వారి ముందే మరణానికి దిగిపోతుంటే, పాతాళ లోకానికి దిగిపోతుంటే, వీరు మాత్రం ఏం చేశారంట, పరుగు పరుగున ఇదిగో ప్రాణాన్ని రక్షించుకోవాలని, ఎలా అయినా తప్పించబడాలని, ఎలా అయినా బ్రతకాలని పరుగు పరుగున వెళ్ళి వీళ్ళు మాత్రము బలిపీఠము యొక్క కొమ్ములు పట్టుకున్నారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళు మాత్రం ఏం చేశారు? బలిపీఠం యొక్క కొమ్ములు పట్టుకున్నారు. వీళ్ళ కళ్ళ ముందే తల్లిదండ్రులు చనిపోయారు, అన్నదమ్ములందరూ చనిపోయారు, సహోదరులు, బంధువులు, కలిగిన సమస్తము చనిపోయారు. కానీ ఈ కోరాహు కుమారులు మాత్రం కేవలం ఆ బలిపీఠపు కొమ్ములు పట్టుకున్నందుకు ఏమైపోయారంట? బ్రతికిపోయారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, వాళ్ళు ఎన్ని కీర్తనలు రాసినా కూడా బలిపీఠం అనే మాట రాయకుండా వాళ్ళు ఉండరు. ఎందుకంటే దాన్ని చూస్తే వాళ్ళకు గుర్తొస్తుంది, ఇదిగో మేము మరణించవలసిన వారం, మేము శపించబడిన వారం, ఇదిగో మేము పలానా తండ్రి కుమారులమని చెప్పుకోవడానికి మాకు యోగ్యత లేదు, మాకు కలిగిన సమస్తాన్ని మేము కోల్పోయాము, ఈరోజు మేము బ్రతికి ఉన్నామంటే కారణం బలిపీఠమే, ఈరోజు మేము ఆనందాన్ని అనుభవిస్తున్నామంటే కారణము బలిపీఠమే, ఈరోజు మా శాపము కొట్టివేయబడిందంటే కారణం బలిపీఠమే, మేము మరణం నుంచి తప్పించబడ్డామంటే కారణం బలిపీఠమే. ఆ బలిపీఠాన్ని చూస్తే మాకు ఆనందము కలుగుతుంది, ఆ బలిపీఠాన్ని చూస్తే మాకు సంతోషము కలుగుతుంది, ఆ బలిపీఠాన్ని చూస్తే ఇదిగో మేము మరణం నుంచి తప్పించబడ్డామని, మేము శాపము నుంచి తప్పించబడ్డామని, మేము క్షేమకరమైన స్థలములో ఉన్నామని మాకు గుర్తు చేస్తుంది బలిపీఠమే. హల్లెలూయా. ఈరోజు ఏంటండి ఆ బలిపీఠం అంటే, ఎవరైనా పాపం చేస్తే ఏం చేయాలి? బలి అర్పించాలి. ఎవరైనా పాపం చేస్తే వాళ్ళు ప్రాయశ్చిత్తం పొందాలంటే ఏం చేయాలి? బలి అర్పించాలి. బలి అర్పించాలి. ఎన్నిసార్లు పాపం చేస్తావో అన్నిసార్లు ఏం చేయాలి? బలి అర్పించాలి. మరి మా దగ్గర డబ్బులు లేవండి అంటే ఓకే, ఏ యొక్క గువ్వ పిల్లల్లో తీసుకురా, మరి అవి తెచ్చే స్తోమత కూడా మాకు లేదండి.
ఇదిగో ఏ కోడనో ఏ బలి పశువునో తెచ్చే స్తోమత మాకు లేదు. ఆ యాజకుల చేతిలో పెట్టే స్తోమత మా దగ్గర లేదు. అలా అని మేము ఇక పాపాన్ని మోయాల్సిందేనా? ఇక మేము మరణానికి పాత్రులమేనా? ఆ శిక్షా విధిని మేము భరించాల్సిందేనా? ఇక మేము మోస్తూ దాన్ని వెళ్ళవలసిందేనా? ఇక మేము మరణానికి దిగిపోవలసిందేనా అని అనుకుంటూ ఉండగా మా దగ్గర గువ్వ పిల్లలు కొనే అర్హత కూడా, అటువంటి స్తోమత కూడా మా దగ్గర లేదయ్యా. అటువంటి స్తోమత కూడా మా దగ్గర లేదు. నీ దగ్గరకు వచ్చి ఏదో ఒకటి ఇవ్వాలని అనుకున్నప్పటికి కూడా అటువంటి స్తోమత కూడా మాకు లేదు. అంటే దేవుడు అన్నాడు, ఇదిగో ఇక నుంచి మీ ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు బలి అర్పించవసరం, ఎంతమంది ఉంటే అంతమంది బలి అర్పించవసరం లేదు. మీరు ఒక పశువునో కోడెనో ఎద్దునో లేకపోతే ఏదో గువ్వ పిల్లలను ఏదో ఒకటి తీసుకొచ్చి బలి అర్పించవసరం. మరి ఎలా ప్రభువా మా మరణం నుంచి మేము తప్పించబడేది? ఎలా ప్రభువా మా శిక్షా విధి నుంచి మేము తప్పించబడేది? ఎలా ప్రభువా మేము మా శాపము నుంచి తప్పించబడేది? ఎలా ప్రభువా మేము ఆ యొక్క మరణము నుంచి శాపము నుంచి క్షేమకరమైన స్థలమునకు వచ్చేదంటే, ఇదిగో యేసు ప్రభు వారు అంటున్నారు, ఆ కలువరి సిలువలో ఇదిగో మీ అందరి పాపముల నిమిత్తమై, మీ అందరి శాపము నిమిత్తమై, మీ అందరి మరణాన్ని తప్పించడం నిమిత్తమై ఒకే ఒక్కసారి ఆయన కలువరి సిలువలో బలిగా అర్పించబడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పదే పదే నువ్వు బలి అర్పించకుండానే ఒకేసారంట ఆ కలువరి సిలువలో ఆయన నీ కొరకు నా కొరకు బలిగా అర్పించబడ్డాడు. ఈరోజు సిలువను చూస్తే ఏం కావాలి మనకి? ఆనందం కలగాలి, సంతోషము కలగాలి. ఎందుకంటే నా ప్రభువు నా మరణాన్ని కొట్టివేశాడు, నా ప్రభువు నా శాపాన్ని కొట్టివేశాడు. ఆ రోజు మరణించాల్సిన నన్ను ఆయన బ్రతికించేశాడు. ఇదిగో నేను తప్పించబడిపోయాను. ఇదిగో శత్రువు శాపము నుంచి మరణము నన్ను వెంటాడుతుంది, పాపము నన్ను వెంటాడుతుంది, శాపము నన్ను వెంటాడుతుంది. ఇక నేను మరణించాల్సిందేనంటే లేదు, నేను నీ కొరకు మరణించాను, నేను నీ కొరకు బలిగా అర్పించబడ్డాను. ఇక నువ్వు బలి పశువులు తేవవసరం లేదు, ఏ రూపాయి నువ్వు ఖర్చు పెట్టవసరం లేదు, నువ్వేమి అర్పించవసరం. మరి ఏమి చేయాలి ప్రభు అంటే, కోరాహు కుమారులు ఆ బలిపీఠం దగ్గరకు వచ్చినట్లుగా ఈరోజు మీరు కూడా ఇదిగో ఆ సిలువ దగ్గరికి రాగలిగితే గనక మీరు బ్రతికిపోతారు. మీ పాపం కొట్టివేయబడిద్ది, మీ మీదున్న మరణము కొట్టివేయబడిద్ది. ఏ శత్రువు మిమ్మల్ని తరుముతూ ఉందో, ఏ మరణం మిమ్మల్ని తరుముతూ ఉందో, ఏ శాపం మిమ్మల్ని తరుముతూ ఉందో విడిపించబడాలి అంటే ఇదిగో ఆ సిలువే నీకు బలిపీఠమై ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.